మన యాదయ్య గారు, దైత రవీందర్ గారు, ఇతర నాయకులు అందరూ పేరు పేరు మా చిన్నమల్లయ్య గారు అందరికీ, ఇక్కడికి వచ్చేసిన మా సర్పంచ్లకు, శేఖర్ అక్కనపల్లి సర్పంచ్, నక్కలపల్లి సర్పంచ్, అలాగే మన ఏపల్లిగూడ సర్పంచ్, అందరికీ పేరు పేరున పత్రికా విలేకరులకు ముందుగా మీ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
ధన్యవాదాలు సార్, మీకు
ఎందుకంటే సంవత్సరం ఇంకా 6-7 గంటలైతే అయిపోద్ది కదా. ఇప్పుడు ఎంత ఇప్పుడు ఒకటైంది, ఒకటంటే ఎన్ని గంటలు? 11 గంటలు.
11 గంటలు.
గంటల వ్యవధిలోనే సొంత మండలంలో ప్రెస్ మీట్ పెట్టడం, మిమ్మల్ని కలుసుకోవడం, మా లీడర్ని కలుసుకోవడం చాలా సంతోషకరం. ఈ 2020 సంవత్సరం కరోనా మూలంగా మనం అనుకున్న కార్యక్రమాలు చేయలేకపోయినాం, ప్రభుత్వం మీద పోరాటాలు చేయలేకపోయినాం. అందుకనే జనవరి 7వ తారీఖు రోజు బేస్తవారం, అదే అంటారా
జనవరి.
ఇక్కడే బేస్తవారం రోజు బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు ప్రభుత్వం 6.5 సంవత్సరాలుగా చేస్తున్న నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా హైవే దిగ్బంధ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం ఆ రోజు. దాంతోనే మా పోరాటం మొదలు పెడుతున్నాం. ఎందుకంటే 1.5 లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు కాళేశ్వరం అని ఒక మా కొండపోచమ్మ రిజర్వాయర్ తీసుకొచ్చి ఆయన ఫామ్ హౌస్లో ఉన్న 400 ఎకరాలకే పారుతుంది. అది మీకు ఇంతకుముందు కూడా చెప్పిన, మీరు పోయి చెక్ చేసి అక్కడ రిపోర్టర్లు అడగండి, ఎక్కడ కాలువలు దోవలే. మల్లన్న సాగర్ అని పెద్ద సముద్రం కడుతుంది 50 టీఎంసీల నీళ్ళు. ఇది చిన్నది 0.2 టీఎంసీ తీసి ఒక 100 గ్రామాల చెరువులు నింపుకొని గ్రౌండ్ వాటర్ పెరిగితే 1,00,000 ఎకరాలు నిలిచే ప్రాజెక్టు 6.5 ఏళ్ళకెళ్ళి పోయిన 5 ఏళ్ళు అసెంబ్లీలో మొత్తుకున్నా, ఇప్పుడు ఎంపీగా సంవత్సరానికి ఎన్నోసార్లు స్టేట్మెంట్ ఇచ్చినా, జనవరిలో పాదయాత్ర చేద్దామంటే ఎందుకు జూన్లో కంప్లీట్ చేస్తున్నా అప్పుడు చెప్పాను. ఇప్పటికీ పేమెంట్లు అయితే లేవు. రెండు ఇంజనీర్లతో కూడా ఇలా రివ్యూ చేసిన, ఢిల్లీలో ఉండి ఢిల్లీకి వెళ్ళి అన్ని మాట్లాడినా. దానికి నిర్లక్ష్యంగా ప్రభుత్వం కావాలని నా మీద కోపంతో ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా నార్కట్పల్లి, కట్టంగూరు, నల్గొండ మండలానికి సంబంధించి చిట్యాల కొద్ది ప్రాంతం, శాలిగౌరారం కొద్దిగా, ఈ 3 మండలాలు మీదుగా డైరెక్ట్గా 100 గ్రామాల చెరువు సాగర్ నీళ్లతో వ్యవసాయం చేసుకునే అవకాశం ఉండి ఒక 100 కోట్లు ఖర్చు పెడితే పూర్తయ్యే ప్రాజెక్టు నా మీద కోపం ప్రజల మీద చూపిస్తున్నాడు. అందుకనే ఈ హైవే దిగ్బంధ కార్యక్రమం అది కూడా ఈ గోపులాపల్లి, వివేరా, నార్కట్పల్లి మధ్యలోనే ఉంటుంది. పోలీసు వాళ్ళు ఎంతమంది ఎన్ని ఒత్తిళ్ళు వేసి ఎన్ని అరెస్ట్ చేసినా భయపడకుండా మీ రైతులందరికీ చెప్తున్నాను, దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మనకు ఆ ప్రాజెక్ట్ రాదు. ఇంకా 3 ఏళ్ళు ఇంకా ఉంటాడు, ఆ తర్వాత ఆయన వచ్చే ప్రసక్తే లేదు. ఈ 3 ఏళ్ళ దాకా కూడా రాదు ఆ ప్రాజెక్ట్. ఒక 100 కోట్లు పెడితే అయిపోయే ప్రాజెక్ట్. నిన్న మొన్న సిద్దిపేటకు పోయిండు ఆయన, సిద్దిపేట ఎమ్మెల్యే లాగానే. అంతకుముందు ఒకసారి పోయి చింతమడకనే ఆయన సొంత ఊర్లో కుటుంబానికి 10 లక్షలు ఇచ్చింది. అన్న అమెరికాలో ఉన్న వాళ్ళు వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ ఉన్న రియల్ ఎస్టేట్ వాళ్ళకు అందరికి కుటుంబానికి 10 లక్షలు ఇచ్చేసిన చెక్కులు. అసలు పేదోళ్ళు వేరే నార్కట్పల్లి లేదా, నల్గొండ జిల్లాలో లేరా?
నిన్న పోయి ఒక మెంటల్గా నాకు మాట్లాడి ఆ సిద్దిపేట కంటే బౌండరీ సిద్దిపేట కాన్స్టిట్యున్సీకి వచ్చే గ్రామాల చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ లాగా 160 కోట్లు శాంక్షన్ చేసి ఆ చుట్టూ సిద్దిపేట చిన్న చెరువు ఉంది, ఆ చెరువులో కన్వెన్షన్ సెంటర్ 100 కోట్లు. సిద్దిపేట గజ్వేల్కే ముఖ్యమంత్రి, సిరిసిల్లకే ముఖ్యమంత్రి? నల్గొండ జిల్లా ప్రజలు, మిగిలిన తెలంగాణ ప్రజలు పన్నులు కడతలేమా? మా బ్రాహ్మణ విల్లాల ప్రాజెక్టు, అలాగే శ్రీశైల సొరంగ మార్గం పూర్తయితే మా ఏఎంఆర్ కింద వరద కాలువ కానీ ఏఎంఆర్ డిస్ట్రిబ్యూట్ 24 గంటలు తాగుతాయి, ఒక 1000 కోట్లు పెడితే అయిపోతుంది. ఈ రెండు ప్రాజెక్టులు బ్రాహ్మణ వెల్లంల మరియు శ్రీశైల సొరంగ మార్గానికి నిర్లక్ష్యంగా వహిస్తున్నందుకు ఆ రోజు జాతీయ రహదారి ముట్టడి కార్యక్రమం చేసుకున్నాం. రోడ్డు మీదనే వంట వార్పు చేసుకుంటాం. పోలీసులు రెచ్చగొడితే మాత్రం ఏమైనా జరిగితే ప్రభుత్వానికి బాధ్యత అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాను. నువ్వు ఒక్కరోజు అరెస్ట్ చేసినా తెల్లారి మనం చెప్పకుండా వచ్చి కూర్చుంటాం. మేము కూడా మొత్తం రోడ్డు మీద కూర్చుంటాం, రోడ్డు మీద తింటాం, రోడ్డు మీదే పండుకుంటాం. ఇప్పుడు ఢిల్లీలో రైతులు ఎట్లా చేస్తున్నాం, ఇప్పుడు ఆ విధమైన ధర్నా చేయాలి మనం. అందుకని ఇక్కడ ఉండే నాయకులందరికీ చెప్తున్నా, మీరు ఇంట్లో ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరినీ కూడా తీసుకొని రావాలి. నా కోసం కాదు ఆ ప్రాజెక్టు. నాకున్నది మా నాయన ఇచ్చిన 3 ఎకరాల భూమి ఉంది ఆడ. నేను ఏడ భూమి కూడా సుఖేంద్ర రెడ్డి లాగా 600 ఎకరాల భూమి లేదు నాకు ఆడ ఉరుమట్ల కాడ. మన అందరి కోసం ఇక్కడ మూసీ నీళ్ళ ధర్మారెడ్డి కాలువ గతి లేదు. రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ బిల్డింగ్ కూడా దాకా నింపిండు. ధర్మారెడ్డి కాలువ 350 కోట్లు అంటే అది కాంట్రాక్టర్లు పంచుకుండు, కాంట్రాక్టర్ల పేరు మీద ఇక్కడ ఎమ్మెల్యేలు పోయినసారి. జాతీయ రహదారి మాత్రం చాలా స్ట్రిక్ట్గా చేస్తున్నాం, చాలా పగడిబంది ప్లాన్తో చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు దిగొచ్చే వరకు అక్కడికి లేచేది లేదు. అది ఈ 3 మండలాలే కాదు, యావత్ నల్గొండ జిల్లాకు సంబంధించిన రైతుల సోదరులను కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కూడా రైతులకు మద్దతుగా, ఇది ఒక ఈ ఏరియాకు ప్రాజెక్టే కాదు, సొరంగం కూడా ఉన్నది కాబట్టి ఆ ప్రాంతంకి వెళ్ళి కూడా పెద్ద ఎత్తున వస్తారు. అందుకనే ఈ లోపల స్పందించి నిధులు విడుదల చేపించి నీటిపారుదల శాఖ మంత్రి లేదు, స్వయంగా ముఖ్యమంత్రి గారే ఆయన వస్తాడా, ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీని పంపిస్తాడా, వచ్చి పరిశీలించి వెంబడే మేము పూర్తి చేస్తామని చెప్పకపోతే మాత్రం జాతీయ రహదారి దిగ్బంధ కారణం చాలా ఘోరంగా ఉంటుంది. ఏమన్నా జరిగితే మాత్రం ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. రెండవది, ఎల్ఆర్ఎస్ది ఫైనల్ హియరింగు ఈ జనవరి 9వ తారీఖు మీద వేసిన కేసు మీద 9వ తారీఖు ఉన్నది. దాని తర్వాత ఆ నిర్ణయం చూసి మా పక్షాన రద్దు చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటికే కొంచెం ఈ తుగ్లక్ లాంటి చర్యలు చేపట్టి 4 నెలలు రిజిస్ట్రేషన్ ఆపిండు, మళ్ళీ రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేశాం. పనికిరాని ధరణి అని పెడితే ప్రతి ఎకరానికి 2800 రూపాయల భారం పడుతుంది రైతుల మీద.
మళ్ళీ ఇవాళ ఎల్ఆర్ఎస్ అని చెప్పి 2015 కన్నా ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని మళ్ళీ ఒక మాట్లాడుతున్నాం. అసలు ముఖ్యమంత్రికి ఏమైనా ప్రాబ్లం అయిందా, ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, ఏమైనా ఎర్రగడ్డ హాస్పిటల్ జాయిన్ అయితే మంచిదా ఆలోచించుకోవాలి. 4 ఏళ్ళు రిజిస్ట్రేషన్ ఆపితే పిల్లల పెళ్ళిళ్ళు పెట్టుకున్న వాళ్ళు, ఫీజులు కావాల్సిన వాళ్ళు, పిల్లల్ని అమెరికా పంపించాలనుకున్న వాళ్ళు ఎటుపోవాలి వీళ్ళందరూ? అసలు దేశంలో రిజిస్ట్రేషన్ ఆపి ఎక్కడో ఆపలేదు. దేశ చరిత్రలో రిజిస్ట్రేషన్లు ఆపిన దాఖలాలు లేవు. అందుకనే ముఖ్యమంత్రి గారు నువ్వు పోయే కాలం దగ్గరకు వచ్చింది, ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉన్న 2.5 ఏళ్ళు సక్రమంగా పనిచేయాలని చెప్పి ఎల్ఆర్ఎస్ మీద 9వ తారీఖు తర్వాత కోర్టు నిర్ణయం చూసి సంక్రాంతి తర్వాత దాని మీద ఎల్ఆర్ఎస్ పూర్తిగా ఫ్రీగా రెగ్యులరైజ్ చేయడానికి సంబంధించి సంక్రాంతి అయిన 4-5 రోజుల తర్వాత డేట్ ప్రకటించి హైదరాబాద్ సమీపంలో అని చౌటుప్పల, పెద్దంబర్పేట ఆ ప్రాంతంలో 5 రోజుల నిరాహార దీక్ష చేపట్టబోతున్నాను. ఎందుకంటే ఇది ఆషామాషి చర్య కాదు. 25 లక్షల మంది కుటుంబాలు అంటే దాదాపు ఇంటికి నలుగురు వేసుకుంటే కోటి మంది అవుతారు. కాంగ్రెస్ పార్టీ నాయకులతో కూడా చర్చించి ఆ డేట్ ఫైనల్ చేసి నేను కోర్టులో ఫైట్ చేసుకుంటూనే 5 రోజుల దీక్ష చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం దిగొస్తట్లేదు. 25 లక్షల మంది అంటే మన ప్లాట్కి 1 లక్ష 2 లక్షలు కట్టాలంటే ఎన్ని వస్తాయి? దగ్గర దగ్గర ఆయనకు 3-4 లక్షల కోట్లు వస్తుందని కూర్చున్నాడు. అందుకనే మేము డిమాండ్ చేస్తున్నాం ఫ్రీగా చేయాలి. ఆ స్టాంపు వెండర్లు కానీ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కానీ చిన్న చిన్న రియల్ ఎస్టేట్ అన్ఎంప్లాయ్ మంది ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ ఇవాళ రోడ్డు మీద పడ్డారు. ప్రైవేట్ ఉద్యోగులు ఫీజులు లేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళు ఇస్తే కొంత మన నల్గొండలో కొద్దిగా ఒక 250 మందికి మంచి 3,000 మేము సొంతంగా ఇచ్చినాం. అలా వాళ్ళే రిక్వెస్ట్ చేసిండ్రు. అలా రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు చెప్పు. ఇవన్నీ మానిపోయి సిద్దిపేట చుట్టూ అవుటర్ రింగ్ రోడ్ వేస్తా, సిద్దిపేట చెరువులో 100 కోట్లు పెట్టి కన్వెన్షన్ సెంటర్ కడతా, సిద్దిపేట కంటే ఎయిర్పోర్ట్ తీసుకొస్తారంట. వీళ్ళు మెంటలా? ఈ ఎయిర్పోర్ట్ కాడ దిగితే అర్ధగంట 45 నిమిషాలు సిద్దిపేట టౌన్లో ఉంటావు. ఆ సిద్దిపేట ఫ్లైట్ ఎక్కి గంట ముందు పోవాలి. ఆ ఫ్లైట్ ఎక్కి ఆ లేచి ఆ గిల్లలు మూత పక్కకుండా హైదరాబాద్ వస్తుంది. ఏడపోయి దింపాలా? బెంగళూరులో దింపాలి. సిద్దిపేట ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏంది? సిద్దిపేట ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏంది? కేసీఆర్ నువ్వు అసలు నువ్వు ఏమన్నా సోయి ఉండి మాట్లాడుతున్నావా లేదా? నువ్వు ఇక్కడ బ్రాహ్మణ వేలకు 150 కోట్లు, సొరంగానికి 1000 కోట్లు ఇస్తే 4-5 లక్షల ఎకరాల నీళ్ళు వచ్చేది పోయి ఆయన జగన్మోహన్ రెడ్డి పోతిరెడ్డిపాడు వెడల్పు చేస్తుండే, ఫుల్ పనులు నడుస్తున్నాయి, మొత్తం సాగరే కాలైతట్టుంది. మా ఏం మార్పు పోతట్టుంది, సాగర్ పోతట్టు, దాని గురించి పట్టించుకోడు. సిద్దిపేట పోయి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడతా అంటే మెంటకి ఎక్కడ మెంటలు కాడు వీడు? అందుకనే చాలా పోరాటం కొత్త సంవత్సరంలో ఉధృతం చేయాలను. సరే మధ్యలో కరోనా ఉందని కొన్ని ప్రోగ్రామ్స్ ఆపినాం. అది బ్రాహ్మణ వెల్లంలా శ్రీశైల సొరంగ మార్గానికి రెండింటికి సంబంధించిన జాతీయ రహదారి దిగ్బంధం అని చెప్పి మీరు మెన్షన్ చేయండి. ఆ రెండు కూడా కావాలని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఒక 1000 కోట్లు పెడితే సొరంగం అయిపోతే మాకేంటంటే సొరంగానికి ఎందుకు లింక్ అంటే బ్రాహ్మణ వెల్లంలకు అక్కడ శ్రీశైలంకి గ్రావిటీ ద్వారా వస్తే ఏఎంఆర్ కింది ప్రాంతానికి ఎప్పుడు నీళ్ళు వస్తాయి, బాబా నీళ్ళకి ఎప్పుడు మేము పానగలకి లిఫ్ట్ చేసుకుంటూ వెళ్తాం. అందుకని అది శాంక్షన్ చేయించిన 1 ఇయర్కి ఇది శాంక్షన్ చేయించిన ప్లాన్తో చేయించుకున్నాను నేను. అటు మొత్తం జిల్లా కవర్ అయ్యేటట్టు దాని మీదనే డిండి లిఫ్ట్ పెడితే మునుగోడు, చండూరు, నక్క నారాయణపూర్ ఆ ప్రాంతానికి వస్తుందని చెప్పి సొరంగం పెట్టించింది. 1200 కోట్లు ఖర్చు పెట్టాం. కాంగ్రెస్ పార్టీకి అయితే పట్టుకు వెంకటరెడ్డి గారికి పేరు వస్తుంది, ఆయననే సొరంగం కూడా ఆయనే శాంక్షన్ చేయించారు. అందుకనే పోరాట బంధం పట్టాలని జనవరి 7వ తారీఖు రోజు ఆ కార్యక్రమం చేపట్టాం. 7, 8, 9 ఆంధ్రాకి చాలా మంది పోతుంటారు. ఏ సంక్రాంతి 7 రోజులు అరెస్ట్ చేస్తే మళ్ళీ 8 రోజులు కూర్చుంటాం, 8 అరెస్ట్ చేస్తే 9 కూర్చుంటాం. సంక్రాంతికి అటు ఇటు పోయినా రాకపోకలు బంద్ అవుతుంది. మీరు చూసింది కదా, మన దర్వేశ్వరం దర్శనానికి పోతున్నా 20,000 మంది వచ్చింది. ధర్నాలు నేను కూర్చుంటున్నా అని చెప్తారు, ఆటోమేటిక్ కూర్చున్నారు వాళ్ళు. ఇప్పుడు దీంట్లో ఇంతమంది మా నాయకులు రమ్మన్నా 20,000 మంది వస్తారు.
సార్, ప్రభుత్వం ఆల్రెడీ దాంట్లో ఫలాభిషేకం చేస్తారు సార్, ఫలాభిషేకం చేస్తారు కదా సార్.
1,00,000 మంది.
మన బ్రహ్మ విలయంలో పూర్తి చేస్తామని కేసీఆర్ చెప్పారు కదా సార్.
ఎప్పుడు చెప్పిండు ఈ అమ్మాయి అక్కడ.
పాలాభిషేకం చేస్తారు, నిన్న పాలాభిషేకం చేస్తారు.